ఏపీకి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాలో భారీగా వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడకు భారీ వర్ష సూచన చేసింది. మరోవైపు తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా విశాఖ కరెస్పాండెంట్ జార్జ్ అందిస్తారు. జార్జ్,
ఉపరితల ఆవర్తన ప్రభావంతో విస్తారంగా వర్షాలు అనేవి కురుస్తూనే ఉన్నాయి. గత ఐదు రోజుల నుంచి కూడా చాలా చోట్ల ఉత్తరాంధ్ర ప్రాంతంలో మోస్తరు నుంచి ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు సైతం కూడా నమోదవుతున్నాయి. ఇదే పరిస్థితి రాగల మూడు రోజుల పాటు వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. అయితే ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆ రాగల మూడు రోజుల్లో అల్పపీడనం సైతం కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. దీని ప్రభావంతో ఆ మరొక ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారాలు అయితే విస్తారంగా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి లోతట్టు తీర ప్రాంత ప్రజలు సైతం కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచిస్తుంది. ఇప్పటికి వరకు కూడా చూసుకున్నట్లయితే కనుక ఉత్తరాంధ్ర జిల్లాలో అయినటువంటి ఇటు ఆ విశాఖపట్నం, అలాగే ఆ అనకాపల్లి, ఆ పార్వతీపురం మన్యం, అంతేకాకుండా ఇటు శ్రీకాకుళం, ఆ అల్లూరి జిల్లాలు, ఈ జిల్లాల్లో చూసుకున్నట్లయితే కనుక ఆ ఒకటి రెండు చోట్ల సైతం కూడా భారీ వర్షాలు అనేవి నమోదవుతూ వస్తూ ఉన్నాయి. గత ఆ మూడు రోజుల నుంచి కూడా ఈ ప్రాంతాల్లో ఆ చాలా చోట్ల కూడా విస్తారంగా వర్షాలు అనేవి కురుస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక కాకినాడ, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే కనుక మోస్తరు వర్షాలు అనేవి నమోదవుతూ వస్తూ ఉన్నాయి. ఇదే పరిస్థితి ఆ కొనసాగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఉపరితల ఆవర్తన ప్రభావం సైతం కూడా ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో అయినటువంటి ఇటు తీరాల వెంబడి కూడా పయనిస్తూ ఉన్న నేపథ్యంలోనే దీని ప్రభావం అనేది ఆ ఈ ఉత్తరాంధ్ర జిల్లాల మీద అత్యధికంగా ఉంటుందని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. అయితే అల్పపీడనం ఏర్పడిన తర్వాత కూడా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అనేవి కురవడానికి చాలా ఛాన్సెస్ అనేవి ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఆ ఈ దీని ప్రభావంతో ఆ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా భారీ వర్షాలు అనేవి నమోదవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉందని చెప్తూ ఉన్నారు. ఇప్పటికే అల్పపీడనాల ప్రభావంతో చూసుకున్నట్లయితే కనుక ఆ గత నెలలో, ఆ ముందు నెలలో కూడా చూసుకున్నట్లయితే కనుక ఈ అల్పపీడనాల ప్రభావంతో వరుసగా ఏపీ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక భారీ వర్షాలు అనేవి నమోదవుతూ వస్తూ ఉన్నాయి. దాదాపుగా పది సెంటీమీటర్ల నుంచి ఇరవై నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతాలు అనేవి నమోదయ్యాయి. చాలా చోట్ల కూడా రహదారులన్నీ కూడా ఇప్పటికీ కూడా వర్షపు నీటితోనే ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక రాకపోకలు సైతం కూడా స్తంభించిన పరిస్థితి అయితే నెలకొని ఉన్నాయి. వాగులు వంకలు సైతం కూడా పొంగి పొర్లుతూ ఉన్న పరిస్థితి. అయితే రాగల ఆ మూడు రోజుల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏపీ అంతటా కూడా భారీ వర్షాలు అనేవి నమోదవుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. వాగులు వంకలు ఈ పొంగే కాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని దాటే ప్రయత్నం కూడా చేయొద్దని చెప్తున్నారు. అంతేకాకుండా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా చెట్ల కింద నిలబడడం, అంతేకాకుండా శిథిలావస్థలో ఉన్న భవనాల దగ్గర ఉండడం వంటి కూడా చేయొద్దని చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ రాగల మూడు రోజుల్లో అల్పపీడనం ఏర్పడటం, అలాగే ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదవుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచిస్తూ ఉంది.
Right, thank you George.